హాయ్ అండి, welcome to Aha kitchen. నేను మీ అనురాధ. ఇది పెళ్ళిళ్ళలోనూ ఫంక్షన్లోనూ చేసే క్యారెట్ కొబ్బరి ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వేసవికాలం తినటానికి చాలా బాగుంటుంది. ముందుగా క్యారెట్లు రెండు తీసుకొని ఒక అరకప్పు, ఒక అర టీ గ్లాస్ పెసరపప్పు తీసుకోండి. నానబెట్ట అవసరం లేదు, కడుక్కోండి చాలు. ఒక చిన్న కొబ్బరి ముక్కని పొడి చేసి పెట్టుకోండి రెడీగా. ఇప్పుడు క్యారెట్లని శుభ్రంగా కడిగి తొక్క తీసుకొని వీటిని ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. పెసరపప్పు కడిగి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఈ క్యారెట్ ముక్కలన్నీ వేసుకొని ఈ పెసరపప్పు కడిగి ఉంచుకున్న పెసరపప్పే, నానబెట్టద్దు, నానబెడితే మరీ పేస్ట్ అయిపోతుంది. తర్వాత దానిలో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని దీన్ని పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. పెసరపప్పు మెత్తగా అయిపోకుండా పప్పు బద్దగానే ఉండాలి, పప్పు ఉడకాలి, అంతవరకు ఉడికించుకోండి. క్యారెట్ ఆ పప్పు ఉడికేలోపు ఈజీగా ఉడికిపోతుంది. ఇలా మూత పెట్టి ఉడికించుకుంటూ ఈలోపు మనం ఈ కూరకి మనం పచ్చిమిరపకాయలు మాత్రమే వాడతాం. పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి నాలుగు వెల్లుల్లి తీసుకోండి. పచ్చిమిరపకాయలకు మాత్రమే కారం వేస్తాను కాబట్టి ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి మొత్తం పేస్ట్ చేసుకోండి. ఇదిగో ఇది ఇలా చక్కగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకోండి. ఇదిగో పేస్ట్ రెడీ అయింది. ఉల్లిపాయలు కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో పప్పు మరీ మెత్తగా ఉడికిపోకుండా కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకోండి. ఇది చాలా తొందరగానే ఉడుకుతుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకోండి. పప్పు ఏమాత్రం మెత్తగా అయిపోకూడదు. పట్టుకుంటేనే, మనం గట్టిగా నొక్కితే మాత్రమే మెత్తగా అవ్వాలి కానీ పప్పు మెత్తగా అవ్వకూడదు. ఇదిగో ఇంకా కొంచెం ఉడకాలి. ఇలా రెండు మూడు నిమిషాలకు ఒకసారి చూసుకోకపోతే పప్పు మరీ పేస్ట్ అయిపోతుంది. ఇదిగో నొక్కితే మాత్రమే పప్పు మెత్తగైంది. ఇంకొప్పుడు దీనిలో వాటర్ ఉంటాయి కదా, ఇవి మొత్తం మనం ఎగరగొట్టలేం కాబట్టి వీటిని వంచుకొని వీటిని తాగేయండి. కొంచెం చిన్నగా ఉప్పు కలుపుకొని తాగేయండి, లేదా చారు ఏదన్నా పెట్టుకుంటే దానిలో వేసుకోండి. వాటిని మాత్రం పడేయొద్దు. ఇది పప్పు మూత తీసి ఒకసారి రెండుసార్లు ఎగరేసి పూర్తిగా ఆరనివ్వాలి. పప్పు ఆరితేనే మళ్ళీ మెత్తగా అయిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకొని తర్వాత ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకొని వీటన్నింటినీ బాగా వేగిన తర్వాత వీటిని బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఈ ఉల్లిపాయలు కూడా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఈ ఉల్లిపాయలు కాస్త బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం పసుపు కూడా వేసుకోండి.
కూరకు సరిపడా వేసేసుకోండి. తర్వాత ఈ ఉల్లిపాయల్లోకి మనం కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాం. ఇందాక కొంచెం ఉప్పు వేసాం, ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం. తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం ఇవి కూడా వేసుకొని వీటన్నిటిని బాగా వేపుకోండి. తర్వాత మనం మెత్తగా పొడి చేసుకున్న పచ్చి కొబ్బరిని కూడా మీకు తగినంత వేసుకోండి. అంటే ఒక గరిట రెండు గరిటెల అంత వేసుకోండి, సరిపోతుంది. వేసుకొని దీని అంతటినీ ఒక్కసారి పచ్చివాసన పోయేసరికి వరకు ఈ కొబ్బరిని కూడా వేపుకోండి. ఈ కొబ్బరి కూడా చాలా ఫాస్ట్గా వేగిపోతుంది. ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. వేసవికాలం ఏ కూరలో తినబుద్ధేవు, కానీ ఈ కూర చాలా కమ్మగా ఉంటుంది. కారం వేయకుండా ఓన్లీ పచ్చిమిరకాయలతోనే చేసుకుంటాం. అచ్చగా పెళ్ళిళ్ళలోనూ ఫంక్షన్లోనూ చేసిన కూర టేస్టే వస్తుంది మీకు. తర్వాత ఆరబెట్టుకున్న ఈ పెసరపప్పు క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. పెసరపప్పు చూసారా, ఎక్కడా పగలలేదు. ఇలా మాత్రమే ఉంటేనే కూర రుచిగా ఉంటుంది, లేదంటే పప్పు పప్పు అయిపోతుంది. అలా మెత్తగా అవ్వకుండా పెసరపప్పు పలుగ్గా ఉడికే వరకే ఉంచి దించుకోండి. తర్వాత దీని అంతటినీ బాగా కలుపుకోండి. ఉప్పు మనం ఇందాక క్యారెట్ ముక్కల్లో కొంచెం, పెసరపప్పులో కొంచెం వేసాము, తర్వాత ఉల్లిపాయల్లో కొంచెం వేసాము. ఒకసారి చెక్ చేసుకొని చాలకపోతే మాత్రమే ఇంకా చల్లుకోండి. ఇంకంతే, ఈ కూరలో ఏం వేయవసరం లేదు. అసలు ఈ కూర చపాతీలోకైనా అన్నంలోకైనా అసలు దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఒంటికి చలవ చేస్తుంది కూడా. క్యారెట్ వద్దు అసలు మాకు తినము అనుకునే వాళ్ళు కూడా ఈ కూర చాలా ఇష్టంగా తింటారు. ఇదిగో ఇంకా కూర రెడీ అయిపోయింది. ఇలా వేడి మీదే కాసేపు ఉంచేసి పైన మీరు కావాలంటే కొంచెం కొత్తిమీర చల్లుకొని డిష్ అవుట్ చేసుకోండి. అంతే. ఈ కూర కనుక మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.